Breaking news. A P మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ పర్యటనలో భాగంగా గుంటూరు జిల్లా మొత్తం అష్టదిగ్బంధనం చేసినట్టు తెలుస్తా ఉన్నది. గుంటూరు జిల్లాలోని అన్ని చెక్పోస్టుల వద్ద భారీ ఎత్తున పోలీసులు మోహరించినట్టు తెలుస్తా ఉన్నది. అంతేకాకుండా జగన్ పర్యటనలో అడుగడుగున ఆంక్షలు విధిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉన్నది. ఇక గుంటూరు జిల్లాలోని వైఎస్ఆర్సీపీ నాయకులను అందరినీ హౌస్ అరెస్టులు కూడా చేసినట్టు తెలుస్తా ఉన్నది. ఇది అంతా కేవలం జగన్ గారి పర్యటనను అంటే జగన్ గారి పర్యటనకు హైలైట్ కాకుండా చేసేందుకే కుట్రపూరితమైన చర్యల్లో భాగంగానే ఈ పోలీసు పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారని వైఎస్ఆర్సీపీ నేతలైతే ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత YS Jagan ఈరోజు గుంటూరు పర్యటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో గుంటూరు పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు అని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తూ ఉన్నాయి. YS Jagan వస్తున్న కారణంతో నగరాన్ని పోలీసులతో అష్టదిగ్బంధనం చేశారని, సిటీ నలువైపులా చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ నేతలను కార్యకర్తలను అడ్డుకుంటున్నారని వారు విమర్శిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత YS Jagan ఈరోజు గుంటూరు పర్యటనలో భాగంగా ఆయన ఇంకా గుంటూరులోకి ఎంటర్ కాకముందుకే గుంటూరును మొత్తాన్ని ఇక చెక్ పోస్టులతోటి, పోలీసులతోటి, ఆ కేంద్ర బలగాలతోటి మొత్తం అష్టదిగ్బంధనం చేశారు. అయితే నిన్న రాత్రి నుంచే వైఎస్ఆర్సీపీ నేతలకు నోటీసులు ఇవ్వడము, వారిని అక్కడే అరెస్టులు చేయడము, హౌస్ అరెస్టులు చేయడం లాంటివి కూడా చేశారు. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ఇంటికి అర్ధరాత్రి రెండుసార్లు పోలీసులు వెళ్ళి వారిని నిర్బంధించే ప్రయత్నం చేశారని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. గోడకు నోటీసులు కూడా అంటించినట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తానికి ఈ పర్యటనలో భాగంగా సెక్షన్ థర్టీని అమల్లో ఉంచి ర్యాలీలు, మీటింగ్లు నిర్వహించకూడదని పోలీసులు భారీ ఎత్తున ప్రకటనలు విడుదల చేశారు. అర్ధరాత్రి వైఎస్ఆర్సీపీ నేతల ఇళ్లకు వెళ్లి దాడులు కూడా చేశారు అని చెప్పేసి కొన్ని చోట్ల ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ అదైతే ఇక్కడ ఆధారాలు అయితే లేవు, దాడులు కాదు, కేవలం వారిని అప్రమత్తం చేశాము అని చెప్పేసి పోలీసు బలగాలు అయితే చెప్తా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జగన్ పర్యటన ఉద్రిక్తంగా మారే పరిస్థితి ఉంటుందనేది చాలామంది చెబుతూ ఉన్నారు. దీనికోసమే ఆ ఉద్రిక్తతను తగ్గించడానికే ఈ ఏర్పాట్లు అని చెప్పేసి పోలీసు అధికారులు చెప్తా ఉన్నారు. ఇక ఈరోజు జగన్ అయితే తాడేపల్లి ఆయన నివాసం నుంచి గుంటూరుకు బయలుదేరారు. ఇక జగన్ కాన్వే చుట్టూ అభిమానులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, జగన్ అభిమానులు ఆయన కాన్వే చుట్టూనే వస్తూ ఉన్నారు, పరిగెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. దారి పొడుగునా ఇదే జన ప్రవాహం అయితే కనిపిస్తూ ఉన్నది. దీనికి సంబంధించి విజువల్స్ కూడా మనం సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాము. అయితే ఇలాంటి నేపథ్యంలో ఏదైనా ఒక శాంతి భద్రతలకు విఘాతం కలగొచ్చు, ఏదైనా విధ్వంసకరమైన పరిస్థితులు కూడా తా అంటే విధ్వంసకరమైన పరిస్థితులు కూడా రావచ్చు అనే ఒక ముందు చూపుతోటే పోలీసులు ఈ బార్గేట్లు, చెక్ పోస్టులు, ఈ రోపులు, తాడుతో రోపులను ఏర్పాటు చేసినట్టయితే తెలుస్తూ ఉన్నది. అయితే మొత్తానికి YS Jagan పర్యటనలో భాగంగా ఎక్కడ ఆయన ఆగి ప్రసంగాలు చేయొద్దు, అలాగే ర్యాలీలు కూడా నిర్వహించొద్దు అనేది అయితే చాలా క్లియర్గా సెక్షన్ థర్టీలో వారు పేర్కొన్నారు. ఇక మొత్తానికి Ambati Rambabu వారి వారి కుటుంబాన్ని పరామర్శించడానికి బయలుదేరారు జగన్. మొత్తం మీద Ambati Rambabu Ambati Rambabu పైన గల్లా మాధవి అనే టీడీపీ టీడీపీ నాయకురాలు అయితే దాడి చేసి నేనే దాడి చేసినానని చెప్పేసి ఆమెనే ఒప్పుకోవడము అందరినీ ఆశ్చర్యపరిచింది. అయినప్పటికీ వారిపైన ఎలాంటి చర్యలు లేవు. కేవలం కోపంతో, నిరుత్సాహంతో, ఒక నిరాశతోటి ఆయన కారుపై ఆయనపై దాడి చేసిన Ambati Rambabu నోరు జారడంతో ఆయనను అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు డిమాండ్ చేశారు. ఇది ఎక్కడి న్యాయము అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నేతలైతే పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి మొత్తానికి ఈరోజైతే గుంటూరులోని Ambati Rambabu కుటుంబాన్ని జగన్ ప జగన్ పరామర్శిస్తారు. ఇక రేపు అదే కృష్ణా జిల్లాలోని ఇబ్రహీంపట్నంలో ఉన్న జోగి రమేష్ కుటుంబాన్ని, అలాగే జోగి రమేష్, జోగి రామును అయితే పరామర్శించనున్నారు. మరి ఈ వరుస పరామర్శలు, వరుస ఈ పర్యటనల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కిందని చెప్పవచ్చు. చూడాలి మరి ఇప్పటివరకైతే ఇంకా Ambati Rambabu కుటుంబాన్ని దగ్గరికైతే జగన్ రాలేదు. మరి ఆ వచ్చేలోపు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, వచ్చాక ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేది మనము వేచి చూడాలి.